హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో నోరూరించే వెల్లుల్లి కారం రైస్ అండి. చాలా సింపుల్ రెసిపీ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలంటే, నేను ఇక్కడ ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నానండి. దానికి తొక్కు తీసేసి ఈ విధంగా రోల్లో వేసేసుకొని, మీ దగ్గర రోల్ లేకపోతే మిక్సీ జార్లో వేసుకోవచ్చు. 1 స్పూన్ కారం, హాఫ్ స్పూను సాల్ట్ వేసుకొని ఈ విధంగా పచ్చా పచ్చిగా దంచుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదు. మనకి వెల్లుల్లిపాయ అనేది ఈ విధంగా ఉండాలి. సో ఇప్పుడు ఒక కడాయి పెట్టి, కడాయి హీట్ ఎక్కినాక ఇందులోకి ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఉల్లిపాయని బాగా ఫ్రై చేసేసుకుందాము. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి మళ్ళీ ఫ్రై చేసేసుకుందామండి. ఆల్రెడీ మనం దంచి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి కారం, ఇప్పుడు ఇందులో వేసేసి పచ్చివాసన పోయేదాకా ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకుందామండి. బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి నేను ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. ధనియాల పొడి వేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఉడికించి పెట్టుకున్న వైట్ రైస్ ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి టేస్ట్ చేసి చూద్దామండి. సాల్ట్ సరిపోకపోతే కొంచెం సాల్ట్ కూడా ఇందులోకి యాడ్ చేసేసుకొని మరోసారి గట్టిగా కలిపేసుకొని లాస్ట్లో కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకుంటే మనకి వెల్లుల్లి కారం రైస్ అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో కంపల్సరీ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ బాక్స్లో.